అన్న నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే borugadda anil kumar మనందరూ తెలిసిన విషయమే. గతంలో ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, పవన్ కళ్యాణ్ గారి ముఖ్యంగా పిల్లల్ని ఏ విధంగా దుర్భాషలు ఆడారో మనకందరూ తెలిసిన విషయమే. వాడిని అరెస్ట్ చేయడం జరిగింది. కొన్ని నెలల పాటు వాడు జైల్లోనే ఉన్నాడు borugadda anil. మనకు తెలిసిన విషయం ఏంటంటే వాడు ఇంకా జైల్లోనే ఉన్నాడు అనేసి మనకు తెలిసిన సమాచారం. కానీ borugadda anil అనే వ్యక్తికి రెండు సార్లు బెయిల్ వచ్చింది. వాడు రెండు సార్లు జైలు నుంచి బయటికి వెళ్ళారు. ఆ సంగతి ఎవరికి తెలియదు, మీకు తెలియదు, నాకు తెలియదు. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఎవరి బిజీ లైఫ్లో వారు ఉన్నారు. కానీ ఏం చక్క వీడు మాత్రం రెండు సార్లు బయటికి వెళ్ళి రావడం జరిగింది. ఈ విషయం ఎవరికి తెలియదు. ఈరోజు పత్రికల్లో ఈ న్యూస్ వచ్చిన తర్వాత మనందరికీ తెలిసింది. అయితే వీడు గత నెలలో పద్నాలుగో తేదీ పద్నాలుగో తేదీ వీడు బెయిల్ పిటిషన్ వేశాడు. మా తల్లిగారికి బాగలేదు, మా తల్లిగారికి చాలా ఇబ్బందిగా ఉంది, మా తల్లిగారికి ఊపిరితిత్తుల్లో ప్రాబ్లం ఉంది, సో నేను పక్కన ఉండాలి, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, తీసుకు తీసుకుని చూపించాలి అనేసి వాడు బెయిల్ పిటిషన్ వేస్తే దాన్ని కోర్టు పదిహేనో తేదీ అంటే పోయిన నెల పదిహేనో తేదీ విచారించి వాడికి మధ్యంతర బెయిలు మంజూరు చేయడం జరిగింది. అంటే పదిహేనో తేదీ నుంచి ఇరవై ఎనిమిదో తేదీ దాకా, ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రానికి కోర్టులో వచ్చి పోలీసుల ముందు లొంగిపోవాలని చెప్పేసి కోర్టులు ఉత్తర్వులు ఇచ్చింది. అదే ప్రకారం వాడు పదిహేనో తేదీ పోయిన నెల పదిహేనో తేదీ జైలు నుంచి బయటకు వెళ్ళాడు. తర్వాత ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రం మళ్ళీ పోలీసుల ఎదుట వాడు లొంగిపోవడం జరిగింది. ఇది మొదటిసారి బయటికి వెళ్ళి లోపలికి రావడం. ఈ సంగతి ఎవరికి తెలియదు, మాకు కూడా తెలియదు ఈ సంగతి ఈరోజు పేపర్లో వచ్చేదా వచ్చేదాకా. అయితే మరోసారి బెయిల్ పిటిషన్ వేశాడు. ఈ నెల ఒకటో తేదీ బెయిల్ పిటిషన్ వేసి మా తల్లిగారికి ఆరోగ్యం క్షీణించింది, మా తల్లిగారిని హాస్పిటల్లో చూపించాలి, ఆవిడ బాగలేదు, కొడుగ్గా నేను పక్కన ఉండాలి అని మా తల్లిగారు కోరుకుంటున్నారు. నాకు బెయిల్ మంజూరు చేస్తే నేను మా తల్లిగారిని హాస్పిటల్లో చూపించి మళ్ళీ వస్తానని చెప్పేసి మాయ మాటలు చెప్పి దానికి సంబంధించిన ఏదైతే ఆధారాలు ఉన్నాయో తల్లిగారికి బాగలేదని ఒక దొంగ సర్టిఫికేటు, ఏమే ఒక దొంగ సర్టిఫికేటు ఒక డాక్టర్ దగ్గర తీసుకొని దాన్ని కోర్టులో సబ్మిట్ చేసి వాడు ఈ నెల ఒకటో తేదీ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. దాని తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేశారు, వీడు అది చెప్పేది అసలు నిజమా కాదా, నిజంగా వాళ్ళ అమ్మగారికి బాగాలేదా, ఈ సర్టిఫికేట్ నిజమా కాదా, డాక్టరు నిర్ధారించి ఈ సర్టిఫికేట్ ఇచ్చారా లేదా అని చెప్పేసి పోలీసులు ఎంక్వైరీ చేస్తే అది దొంగ సర్టిఫికేట్ అని తేలింది.
పోలీసులు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ని దగ్గరికి వెళ్ళి ఈ సర్టిఫికేట్ మీరే ఇచ్చారంట అంటే ఈ సర్టిఫికేట్ నేను ఇవ్వలేదు, అలాంటి వ్యక్తి నా దగ్గరికి ఎవరు రాలేదు, అలాంటి పేషెంట్ నా దగ్గరికి ఎవరు రాలేదు అని చెప్పేసి ఆ డాక్టర్ సమాధానం ఇవ్వడంతో పోలీసులు కంగుతిన్నారు. అంటే ఒక దొంగ సర్టిఫికేట్ ఇచ్చి వీడు కోర్టుని పోలీసుల్ని బురుడి గట్టించి వీడు జైలు నుంచి బయటికి వెళ్ళాడు. ఒక రకంగా పారిపోయాడు, జైలు నుంచి పారిపోయాడు. కోర్టు వాడికి ఇచ్చింది అయితే వాడికి ఇచ్చింది మళ్ళీ పదకొండో తేదీ సాయంత్రం, ఈ నెల పదకొండో తేదీ సాయంత్రం మళ్ళీ కోర్టుకు వచ్చి మా పోలీసుల ముందు వచ్చి లొంగిపోవాలని చెప్పేసి మనోడికి పదకొండో తేదీ దాకా గడువు ఇచ్చారు. అయితే వీడు ఎప్పుడైతే బయటికి వెళ్ళాడో ఆ రోజు నుంచి కూడా వీడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. వీడు ఎక్కడున్నాడో తెలియదు, వీడు ఎట్టిపోయాడో తెలియదు, వీడు పారిపోయాడు. వీడు వీడు ఎక్కడ లేడు, వీడు ఎక్కడ మన రాష్ట్రంలో కానీ ఎక్కడ లేడు, వీడు పోలీసులకు అందుబాటులో లేరు. ఎవరైనా బెయిల్ మీదకి వెళితే పోలీసులకి తరపున పోలీసులతో అందుబాటులో ఉండాలి. పోలీసులు ఎప్పుడు ఫోన్ చేసినా వాడు ఫోన్ ఎత్తాలి, పోలీసులకి కోఆపరేట్ చేయాలి. ఇది రూలు బెయిల్ మీద వెళ్ళిన వ్యక్తి. కానీ వీడు మాత్రం బెయిల్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది, వాడు ఎక్కడున్నా తెలియదు. కుటుంబ సభ్యులను అడిగితే ఏమో మాకు తెలియదు అని చెప్పేసి సమాధానం చెప్తున్నారు. అంటే వీడు పోలీసుల్ని కోర్టుని మోసం చేసి జైలు నుంచి పారిపోవడం జరిగింది. ఇది చాలా పెద్ద కేసు. ఏదైతే వీళ్ళు గడువు ఇచ్చారో పదకొండో తేదీ దాకా, పదకొండో తేదీ సాయంత్రం కల్లా ఈ పోరంబోకు ఈ borugadda anil అనేవాడు హాజరు కాకపోతే, పోలీసులు ఎదుట లొంగిపోతే ఇది చాలా పెద్ద కేసు అవుతుంది, చాలా పెద్ద కేసు అవుతుంది ఇది. ఎందుకంటే ఒక దొంగ సర్టిఫికెట్ ఇవ్వటం, ఒక దొంగ దొంగ సర్టిఫికెట్ వల్ల వాడి పోలీసుల నుంచి కోర్టు నుంచి పారిపోవడం, ఒక రకంగా కోర్టు న్యాయ న్యాయస్థానాల్ని మోసం చేయడం అనేది ఇది చీటింగ్ కింద వస్తుంది. వీడిని ఇది పెద్ద కేసు అవుతుంది. ఇప్పుడు ఉన్న కేసులు చాలా కేసులు వాడికి బెయిల్ రాలా, కొన్నిటిల్లో బెయిల్ వచ్చినా కొన్నిటిల్లో బెయిల్ రాలా. వాడికి తాత్కాలిక తాత్కాలికంగా వాళ్ళ తల్లిగారికి బాగలేదని చెప్పేసి ఒక అబద్ధం ఆడి వాడు జైలు నుంచి బయటికి వెళ్ళడం జరిగింది. సో ఇది ఇంకా పెద్ద కేసు అవుతుంది. borugadda anil, నువ్వు ఎక్కడ ఉన్నా కానీ పదకొండో తేదీ పోలీసులు ఎదుట లొంగిపోవాలి. లేకుంటే ఇప్పుడున్న కేసు ఒక లెక్క, ఇది ఒక లెక్క. ఈసారి పోలీసులు ఎదుట లొంగిపోతే ఇంకో రెండు మూడు నెలల్లో నీకు బెయిల్ వచ్చినా వచ్చినా వస్తుంది. కానీ నువ్వు పదకొండో తేదీ కానీ నువ్వు కానీ హాజరు కాకపోతే నీ జీవితంలో బెయిల్ రాదు. నిన్ను గ్యారెంటీకి చెక్కుతారు. ఇప్పుడు దాకా చెక్కింది ఒక లెక్క, ఇక మీదట చెక్కబోయేది ఒక లెక్క. అంటే ఏ విధంగా వీడు వీడి చీటింగ్, వీడి వ్యవహారాలు చూడండి, వీడు ఏ విధంగా కోర్టును మోసాలు చేశాడు, ఏ విధంగా పోలీసులు మోసం చేశాడు అనేది. అంటే వీడు ఒక క్రిమినల్. వీడు క్రిమినల్ మైండ్తో, క్రిమినల్ లాజిక్తో దొంగ సర్టిఫికేట్ ఇచ్చిపించి వీడు వ్యవస్థల్ని మోసం చేసేయడం జరిగింది.
ఇడి బోరుగడ్డ అనిల్కి చెప్తున్నా, నువ్వు అర్జెంటుగా పోలీసులు ఎదురు లొంగిపో, లేదా నువ్వు పోలీసులు నువ్వు ఎక్కడున్నావో పోలీసులకి సమాచారం ఇవ్వు, పోలీసులు ఫోన్ చేయి, నీ మొబైల్ ఏదైతే ఉందో అది ఆన్ చేసి పెట్టుకో. పోలీసులు ఫోన్ చేసినప్పుడు లేదండి నేను పలానా ఎక్కువ ఉన్నాను పలానా ఎక్కువ ఉన్నానని చెప్పేసి పోలీసులకు సమాచారం ఇవ్వు. అంతేగాని నువ్వు తప్పించుకోవాలి, నేను ఇంక జైలుకి రాను, నేను పారిపోతాను అనుకుంటే కుదరదు. బోరుగడ్డ anil నీకే చెప్తున్నా. ఎందుకంటే నువ్వు దేశం వదిలి ఎక్కడికి వెళ్ళిపోలేవు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా పట్టుకుంటారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఎయిర్పోర్ట్ పట్టుకుంటారు నిన్ను. సో నువ్వు దేశం వదిలి ఎక్కడికి వెళ్ళిపోవు. మహా అంటే ఏదో పక్క రాష్ట్రంలో ఉంటావు, లేదా కేరళలోనో తమిళనాడులోనో లేకుంటే ఆంధ్రాలోనో తెలంగాణలోనో ఎక్కడో ఒక మూల దాముకుంటావు. ఎన్ని రోజులు దాముకుంటావు చెప్పు? borugadda anil బయటికి వస్తే పోలీసులు లొంగిపో, లేకుంటే నిన్ను చెక్కుతారు, మామూలుగా చెక్కురు నిన్ను. పందిని కోసినట్టు కోస్తారు నేను. ఆల్రెడీ పందిలాగా ఉంటావు నువ్వు, పందిని పందిని కోసినట్టు కోస్తారు. నువ్వు పదకొండో తేదీ నువ్వు వచ్చి లొంగిపోయినా కానీ నీ మీద కొత్త కేసు పడద్ది, అది గుర్తుపెట్టుకో. ఇది ఏదైతే కోర్టుని మోసం చేశాడు, పోలీసులు పోలీసులు మోసం చేశాడు, దొంగ సర్టిఫికేట్తో వీడు ఇక్కడి నుంచి పారిపోయాడని చెప్పేసి ఇది ఒక కేసు అనమాట. ఖచ్చితంగా ఇదొక కేసు పడద్ది. ఆల్రెడీ కేసు నమోదు చేశారంట చీటింగ్ కేసు కింద, ఇదొక కేసు. దీని మీద నువ్వు ఎంత గింజుకున్నా కూడా బెయిల్ రాదు. ఈసారి నువ్వు నిజం చెప్పినా నువ్వు నిజం చెప్పినా మా తల్లిగారు బాగాలేదు నిజం చెప్పినా కానీ కోర్టు పోలీసులు నమ్మరు, నీకు ఇంకా బెయిల్ ఇవ్వరు. కాబట్టి నువ్వు చేసింది చాలా చాలా పెద్ద తప్పు. ఈ సంగతి ఈరోజు పేపర్లో వస్తే కానీ మనకు తెలియలా. అంటే చూడండి, మన మీడియా కానీ వ్యవస్థలు కానీ ఎంత కేర్లెస్గా ఉన్నాయో ఇప్పుడు అర్థమవుతుంది. పేపర్లో వస్తే కానీ మనకు తెలియలా వీడు రెండు సార్లు బయటికి వెళ్ళాడు అని చెప్పేసి. borugadda anilకి నేను ఒకటే చెప్తున్నా, నువ్వు ఎంత తొందరగా ఉంటే అంత తొందరగా నువ్వు పోలీసులకి లొంగిపో, పోలీసులు సమాచారం, లేకుంటే నిన్ను గ్యారెంటీగా చెక్కుతారు, మామూలుగా చెక్కరు నిన్ను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికే పోలీసులు చాలా వరకు ఒక వాళ్ళ వాళ్ళ వృత్తి ఏదైతే ఉందో, వాళ్ళ డ్యూటీ ఏదైతే ఉందో వాళ్ళు చాలా వరకు మారిపోయి గత ప్రభుత్వంలో ఉన్న ఆలోచనలు తీసేసి వాళ్ళు సిన్సియర్గా డ్యూటీ చేయడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో వాళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా నువ్వు చర్యలు చేసావంటే నీకు మామూలుగా ఉండదురా borugadda anil, నేను గ్యారంటీ చెక్కుతారు. కాబట్టి పదకొండు తేదీ వీడు వచ్చి హాజరవుతాడా లేదా అనేది మనం ఎదురు చూడాలి. జై హింద్.